హన్మకొండ ఎన్ఐటి దర్గా రోడ్లో క్రిస్మస్ సందర్భంగా రివైవల్ క్రిస్టియన్ సెంటర్ చర్చ్ pastor Kurian మాట్లాడుతూ, కరుణామయుడు యేసుక్రీస్తు బోధనలు, జీవితం ప్రతి ఒక్కరికి అనుసరణీయమని, ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పండుగ క్రిస్మస్ అన్నారు. యేసు లోకానికి రావడం ద్వారా విశ్వశాంతి దూత, దేవుని కుమారుడు భూమి మీద అడుగుపెట్టిన శుభదినం అన్నారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పరమత సహనం, దైవ చింతన అలవాటు చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా సంఘ పెద్దలకు, సంఘ కాపరులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
మెట్రో టీవీ మరియు DTV ప్రైమ్ 1 న్యూస్ ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. యేసు ప్రభు లోకానికి రావటం ద్వారా ప్రజలందరికీ ఆనందము, శాంతి, సమాధానం కలిగించుటకు దేవుడు ఆశించాడు. ఆయన దివ్యమైన ఆ జనన సందర్భంలో పరలోకపు దూతలు దిగి వచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, భూమి మీద తనకిష్టులైన మనుషులకు సమాధానం కలిగిన గాక అని పలికిన మాట నెరవేరుస్తూ యేసు ఈ లోకానికి వచ్చాడు. సర్వమానవాళికి ఆనందాన్ని, సంతోషాన్ని, క్షేమాన్ని కలుగచేశాడు. ఆయన జననం ద్వారా లోకానికి గొప్ప ఆనందం కలిగింది. ఈ క్రిస్మస్ పండుగలో ఈ న్యూస్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ కూడా రివైవల్ క్రిస్టియన్ సెంటర్ నుండి, జీవనది టెలివిజన్ పరిచర్య నుండి, మా ఫ్యామిలీ నుండి మీకు శుభములు పలుకుచున్నాం. మీరందరూ రానున్న నూతన సంవత్సరంలో కూడా ఆశీర్వాదంతో కూడిన జీవితం కొనసాగించాలని, మీ ఫ్యామిలీ వర్ధిల్లాలని, మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. God bless you. మరొకసారి క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. God bless you.